తరిగొండ వేంగమాంబ క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో చిత్తూరు జిల్లా వాగిల్పాడు సమీపంలోని తరిగొండ గ్రామంలో కానాల అచ్చమాంబ, కానాల కృష్ణయామాత్యులు దంపతులకు జన్మించింది. వేంగమాంబ తన బాల్యం నుంచే వెంకటేశ్వర స్వామిని తన భర్తగా భావించి నిరంతరం ధ్యానముద్రలో గడిపేది. దాంతో తల్లిదండ్రులు ఆమెను మదనపల్లె పట్టణం శ్రీ యోగభోగేశ్వర స్వామి ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య దీక్షితుల వద్దకు తీసుకువెళ్లారు. ఆమెలోని దేవచింతనను గమనించిన స్వామీజీ ఆమెకు తారకనామం ఉపదేశించారు. ఆ తర్వాత తిరుపతికి సమీపంలోని బాకరాపేటకు చెందిన ఇంజేటి వెంకటాచలపతితో వేంగమాంబకు వివాహం జరిపించారు. దురదృష్టవశాత్తు ఆమె చిన్నతనంలోనే భర్త గతించాడు. అకాలంలో బ్రాహ్మణ స్త్రీకి భర్త మరణిస్తే శిరోముండనం చేయించి బొట్టు, గాజు, మెట్టలు తొలగించి ఇళ్లల్లోనే ఉంచేవారు. అయితే శ్రీనివాసున్నే తన భర్తగా భావించిన వెంగమాంబ ఆ సాంప్రదాయాలను తిరస్కరించింది. నిత్యం స్వామివారి సేవలో తరించిపోయే వెంగమాంబకు ఒకరోజు సాక్షాత్తు శ్రీనివాసుడే కలలో కనిపించి తన వద్దకు రావాలని తిరుమలకు చేరుకునే మార్గం కూడా చూపించాడు. ప్రస్తుతం తరిగొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం వెనక వైపు ఉన్న సొరంగ మార్గం నుంచి ఆమె తిరుమలకు చేరుకునేది. అక్కడ తుంబుర తీర్థంలోని శ్రీ వెంగమాంబ గుహగా పిలువబడే పర్వత శ్రేణిలో తన సాధనను కొనసాగించేది. అక్కడే కొన్ని గ్రంథాలు, సంకీర్తనలు కూడా రచించింది. తిరుమలలోనూ ఛాందసుల నుంచి ఆమెకు కష్టాలు ఎదురయ్యాయి. ఒకరోజు వేంగమాంబ గుహలో శ్రీ శ్రీనివాసుడు ప్రత్యక్షమై ఉండడం కొందరు గమనించి వేంగమాంబ మహత్యాన్ని తెలుసుకొని తమ తప్పులు క్షమించమని వేడుకున్నారు. అప్పటి నుంచి కొండపైన అన్నమయ్య వారసులకు కల్పించిన సౌకర్యాలను ఈమెకు కల్పించసాగారు. సౌకర్యాలతో పాటు శ్రీవారి ఆలయంలో ప్రతిరోజు ముత్యాల హారతి ఇచ్చే మహాభాగ్యాన్ని వేంగమాంబకు కల్పించారు. తిరుమలలో నేటికీ కొనసాగుతున్న నిత్యాన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది కూడా మాతృశ్రీ తరిగొండ వేంగమాంబే. క్రీస్తు శకం పద్దెనిమిది వందల పన్నెండు పదిహేను మధ్యకాలంలో తిరుమలకు వచ్చే భక్తులకు వేంగమాంబ తన నివాసంలోనే భోజనాలు తయారు చేసి వడ్డించడం ప్రారంభించింది. నిత్యం వందలాది మంది భక్తుల ఆకలిని తీర్చింది. టీటీడీ వారు నేటికీ ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ స్వామివారి ఆలయానికి సమీపంలో ఉన్న నిత్యాన్నదాన సత్రానికి శ్రీ తరిగొండ వేంగమాంబ పేరు పెట్టారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.